Hi madam.
Hi అమ్మా, ఈరోజు ఏ డౌట్తో వచ్చావు?
Madam, unwanted body hair తగ్గించుకోవడానికి క్లినికల్ ట్రీట్మెంట్సే కాకుండా హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయో చెప్పండి madam.
Okay, first of all ఏంటంటే అన్వాంటెడ్ బాడీ హెయిర్కి ఏదైతే ఎక్కువ అయిపోతుందో అన్వాంటెడ్ బాడీ హెయిర్ మనం ట్రీట్మెంట్కి వెళ్ళాల్సిందే. కానీ బట్ అవి కొంచెం కొంచెంగా ఉండేటప్పుడు, స్టార్టింగ్ స్టేజ్లో ఉండేటప్పుడు, ఫైన్ హెయిర్స్గా ఉండేటప్పుడు మనం ఇంటి దగ్గర అయితే కొన్ని రెమెడీస్ ద్వారా మనం దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకటి నలుగు పెట్టుకోవడము. నలుగు పెట్టుకోవడం వల్ల హెయిర్ ఫైన్ హెయిర్స్ అన్నీ పోతాయి. కొంచెం స్ట్రాంగ్ హెయిర్స్ కూడా ఫైన్ హెయిర్స్ కింద కంట్రోల్ అయ్యి కొన్ని రోజులకి కంట్రోల్ అయిపోతుంది అనమాట అన్వాంటెడ్ బాడీ హెయిర్. రెండో రెమెడీ వచ్చేసరికి మనకి విభూది ఉంటుంది కదా, బాబా దునిలోని వేసిన విభూది, దాన్ని కొంచెం క్లాత్లో జల్లించాలి, వస్త్రకవలం చేయాలన్నమాట. ఆ పౌడర్, ఫైన్ పౌడర్ ఏదైతే వస్తుందో దాన్ని డ్రైగా ఉండేటప్పుడే ఏ ప్లేస్లో అయితే మీకు అన్వాంటెడ్ బాడీ హెయిర్ ఉందో, upper lip, chin, cheeks, whatever it may be, ఆ ప్లేస్లో డ్రై పౌడర్తోనే మనం నలుగులాగా నలిస్తే ఆపోజిట్ డైరెక్షన్లో ఆటోమేటిక్గా హెయిర్ అన్నది, అన్వాంటెడ్ బాడీ హెయిర్ అనేది కంట్రోల్ అవుతుంది. స్ట్రాంగ్గా ఉన్నవి చిన్నవి అవుతాయి, చిన్నవి కూడా కొన్ని రోజులకి కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఓకేనా?
Okay madam, thank you madam. Like, share, comment and subscribe to Sri Siddhi's Beauty Clinic and Institute near Three Lamps Junction, Vizianagaram.
Thank you.